మనకి ఏదైనా ఒక సమస్య వస్తే వెంటనే మనం ఎందుకు ఇలా జరిగిందని అడిగే అర్హత లేదని అది కూడా పాడాలి మనం. ఎందుకు ఇలా, ఎందుకు ఎందుకు ఇలా, ఎందుకు ఇలా జరిగింది, అసలు ఎందుకు ఇలా, ఎందుకు ఇలా జరిగింది, అసలు నాకు అస్సలు అర్థం కావట్లేదు. అస్సలు అని బుస్సని లేస్తూ ఉంటారు కొంతమంది, బుస్సని లేచి అస్సలు అర్థం కావట్లేదు అంటుంటారు. ఎందుకు ఇలా జరిగింది అని కొందరు, మరికొందరు నాకే ఎందుకన్నా ఇలా జరగాలి, నేనేం చేశానయ్యా, అయ్యో నాకే ఎందుకు జరగాలని ఇంకొంతమంది ఉంటారు స్పిరిచువల్. వీళ్ళు ఏమంటారు తెలుసా, దేవుడు ఎందుకు అనుమతించాడు ఇది, అసలు దేవుడు ఉంటే ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు దేవుడు ఉన్నాడా ఇక్కడ, దేవుడు ఉంటే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకు ఎక్కడో ఎడమ కన్నా అదురుతుంది పాస్టర్ గారు, ఇక్కడ దేవుడు లేడేమో, దేవుడు ఉంటే ఎందుకు జరుగుతుంది, దేవుడు నాకే ఎందుకు అనుమతి ఇచ్చాడంటే, దేవుడు ఒక సమస్యను కానీ ఒక పోరాటాన్ని కానీ మన లైఫ్లోకి తీసుకొచ్చారంటే మనం దాంట్లో విజయం సాధిస్తామని, దాని మీద విజయం సాధించడానికి శక్తి నేను వాళ్ళకి ఇచ్చానని, వాళ్ళు నా మీద ఆధారపడతారని, నేను ఆదుకుంటానని, వాళ్ళు జయిస్తారనే నమ్మకంతోనే ప్రభు మనకిస్తాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా.